పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువా, నీవు చేసిన ప్రాణులన్నీ నిన్ను స్తుతించును, నీ ప్రజలు నిన్ను కొనియాడుదురు. కీర్తనల గ్రంథము 145వ అధ్యాయం 10వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, దేవుని కార్యములు ఆయన మహిమను తెలియజేస్తాయి. ఆయన ప్రజలు స్తోత్రం చేయడం ద్వారా ఆయనను మహిమపరుస్తారు. కృతజ్ఞత గల హృదయం దేవునికి ఎంతో ఇష్టం. మనం కూడా కృతజ్ఞత గల హృదయంతో జీవిద్దాం, ఆయనను మహిమపరుద్దాం, ఆయన చేసే అద్భుత కార్యములను చవిచూద్దాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మీ కార్యములు చూసి మిమ్మే స్తుతించే హృదయం మాకివ్వుము తండ్రి. ఎల్లప్పుడూ నిన్నే కొనియాడునట్లు కృపచూపుము యేసయ్యా. మా జీవితం మీకే మహిమ కలిగించినట్లు నడిపించుము ప్రభువా. ఆమేన్. God bless you.